నవభారత్ బృందావనం కాలనీ వాసులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆదివారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ను డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు కాలనీవాసులు కలిసి సమస్యలను విన్నవించారు. ఇటీవల బృందావనం కాలనీ నుండే మురికి కాలువను కొంతమంది పూడ్చివేసిన విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన కలెక్టర్ మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ లక్ష్మణరావుతో మాట్లాడి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడారు. నవభారత్ బృందావనం కాలనీ వాసులు సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఆదివారం జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ను డీసీఎంఎస్ చైర్మన్, రాష్ట్ర మార్కెఫెడ్ డైరెక్టర్ కొత్వాల శ్రీనివాసరావుతో పాటు కాలనీవాసులు కలిసి సమస్యలను విన్నవించారు. ఇటీవల బృందావనం కాలనీ నుండే మురికి కాలువలను కొంతమంది పూడ్చివేసిన విషయాన్ని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. వెంటనే స్పందించిన కలెక్టర్ మున్సిపల్ శానిటరీ ఇన్స్పెక్టర్ లక్ష్మణరావుతో మాట్లాడి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన బృందావనం కాలనీలో ఎక్కువగా కేటీపీఎస్ ఉద్యోగులు నివసిస్తున్నారని, వారికి రోడ్డు, డ్రైనేజీ, తాగునీటి సరఫరా చేపించాలని కలెక్టర్ను కోరామన్నారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులతో పాటు మండల congress అధ్యక్షులు కొండం వెంకన్న, congress నాయకులు వై వెంకటేశ్వర్లు, దారా చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.